ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ప్రతిరోజు దేవుని వాక్యములో భాగంగా ఈరోజు దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. దేవుని బిడ్డలు ఎలా నడుచుకోవాలి? ఎఫెసీ 5వ అధ్యాయం 1వ వచనము, దేవుణ్ణి పోలి నడుచుకోవాలి. దేవుని బిడ్డలమని చెప్పబడుతున్న మనము దేవుణ్ణి పోలి నడుచుకోవాలి. దేవుడు ఈ లోకంలో జీవించినప్పుడు ఏ విధంగా జీవించాడో, ఏ విధంగా నడుచుకున్నాడో ఆ విధంగా మనము దేవుని పోలి జీవించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనము, ప్రేమ కలిగి నడుచుకోవాలి. యేసు ప్రభువారు ప్రేమ స్వరూపి కాబట్టి ఆయన నీపైన నాపైన చూపించిన ప్రేమ చాలా గొప్పది. కాబట్టి మనము దేవుని బిడ్డలుగా చెప్పబడుతున్న మనము ఆయన ప్రేమను కలిగి మనము జీవించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము, వెలుగు సంబంధుల వలె మనము జీవించాలి. ఆయన ఈ లోకానికి వెలుగై ఉన్నాడు కాబట్టి మనము వెలుగు సంబంధుల వలె మనము నడుచుకోవాలి. ఆయన ఈ లోకానికి వెలుగై ఉన్నాడు, ఆయన ఈ లోకాన్ని వెలిగించడానికి వచ్చాడు కాబట్టి దేవుని బిడ్డలమని చెప్పబడుతున్న మనము వెలుగు సంబంధుల వలె మనము జీవించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము, జ్ఞానుల వలె నడుచుకోవాలి. మనము అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానం కలిగిన వారి వలె నడుచుకోవాలి. ఏది తప్పు ఏది ఒప్పు అనేది దేవుని సన్నిధిలో మనం జీవిస్తున్నప్పుడు మనకి అర్థమవుతుంది కాబట్టి జ్ఞానముతో మనము నడుచుకోవాలి. జ్ఞానము కలిగి మనము జీవించాలి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనము, ఆత్మానుసారముగా నడుచుకోవాలి. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారం కాబట్టి ఆత్మయందు పరిపూర్ణమై ఆత్మానుసారముగా మనము నడుచుకోవాలి. ఆత్మ లేనివాడు నావాడు కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము ఆత్మను కలిగి ఆత్మానుసారముగా మనము జీవించాలి.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనము. పౌలు భక్తుడు చెప్తున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అని పౌలు భక్తుడు చెప్తున్నాడు. మనము క్రీస్తును పోలి నడుచుకోవాలి. ఈ లోకంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ విధంగా జీవించారో, ఏ విధంగా నడుచుకున్నారో ఆ విధంగా మనము జీవించాలి, ఆ విధంగా మనము నడవాలి. అందుకే పౌలు భక్తుడు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి ఎలాగ నడిచానో మీరు నన్ను పోలి నడవండి అని పౌలు భక్తులు సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డలమైన మనము, దేవుని బిడ్డలమని చెప్పబడుతున్న మనము ఈ విధంగా మనము దేవుని పోలి నడుచుకోవాలి, ప్రేమ కలిగి నడుచుకోవాలి, వెలుగు సంబంధుల వలె మనము జీవించాలి, జ్ఞానుల వలె మనము జీవించాలి. అప్పుడే మనము దేవుని బిడ్డలమని చెప్పబడుతున్న మనకి అర్థం ఉంటుంది. కానీ మనము దేవుని బిడ్డలమని చెప్తున్నాం, కానీ మనలో ఈ ఒక్క క్వాలిటీ కూడా లేకుండా మనము జీవిస్తున్నాము. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, దేవుని బిడ్డలు ఏ విధంగా ఉండాలి అంటే ప్రేమ కలిగి ఉండాలి, వెలుగు సంబంధుల వలె ఉండాలి, దేవుని పోలి నడుచుకోవాలి. కాబట్టి మనము దేవుని బిడ్డలమని చెప్పబడుతున్న మనము దేవుని పోలి నడుచుకుందాం. దేవుడు ఈ మాటల్ని దీవించునుగాక. ఆమేన్.